సో రైట్, ప్రస్తుతం మనతో పాటు అయితే కొంతమంది అమ్మలక్కలు ఉన్నారు. బతుకమ్మ శారీస్ ఎలా ఉండబోతాయని ఉత్సాహంతో ఉన్నారు. ఒక్కసారి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరు?
నా పేరు లావణ్య, పొదుపులో లీడర్ని నేను, ఫస్ట్ లీడర్ని. మాకు 15 ఏళ్ళ సర్వీస్ ఉంది పొదుపులో.
బతుకమ్మ చీరలు ఎలా ఉండబోతాయి అనుకుంటున్నారు?
పోయినసారి చాలా బాగున్నాయి, కట్టుకునేటట్టు ఉన్నాయి. కానీ ఈసారి కూడా చాలా బాగుంటాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఓకే
అంతకు ముందుసారి కూడా వచ్చినాయి కదా, 1 ఇయర్ బ్యాక్ కూడా వచ్చినాయి. కానీ చాలా మాకు వచ్చినాయి, మాకు ఖైరతాబాద్లో వచ్చినాయి. ఎక్కడ ఏరియాలో మాకు సంబంధం లేదు, కానీ మాకు వచ్చినాయి. నేనే దగ్గరుండి వంచిన కమిటీ వల్ల కాబట్టి చాలా బాగున్నాయి చీరలు. మేము కట్టుకుంటున్నాం కూడా, క్లాత్ కూడా మెత్తగా ఉంది. మాకు వచ్చినాయి అయితే ఏ ఏరియాల కోసం నాకు సంబంధం లేదు, కానీ నా దగ్గరకు వచ్చినప్పుడు మాకు వచ్చినాయి మేము పంచినాం.
ఓకే అమ్మా, thank you.
నమస్కారం.
అవి వచ్చినాయి, మాకు వచ్చినాయి కదా, నువ్వు తీసుకున్నావు.
ఎలా ఉండబోతున్నాయి?
నా పేరు గౌరీ అండి. నేను కుత్బుల్లాపూర్ GHMC canteen ద్వారాగా వచ్చాము. అయితే నిరుడు ఇచ్చారు, అంతకుముందు ఇచ్చిన చీరల కన్నా ఇంకా మంచివి, ఆడపడుచులకి ఇంకా సంతోషంగా పండగ జరుపుకోవాలని ఇంకా మంచి చీరలు ఇస్తున్నారు.
ఓకే,
అన్నకి ఈ ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
అంటే రెండు చీరలు ఇస్తా అనుకుంటున్నారు కదా, మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఓన్లీ మహిళా సంఘం వాళ్ళకే ఇస్తున్నారు, మిగతా వాళ్ళ
లేదు లేదు, ఎవరు ఆధార్ కార్డులు ఉంటే వాళ్ళకి ఇచ్చారు కదా మ్యామ్. ఎవరు ఆధార్ కార్డులు తీసుకొస్తే
ప్రభుత్వం కాదండి, ఈ ప్రభుత్వం గురించి.
పోయినసారి కూడా ఎవరు ఆధార్ కార్డులు తెస్తే వాళ్ళ బాయ్స్ వచ్చినా కానీ వాళ్ళ ఇంట్లో ఒక్కరు వచ్చినా సరే ఆధార్ కార్డు పట్టుకొస్తే 4-5 చీరలు తీసుకెళ్ళారు. నేనే ఇచ్చిన ఖైరతాబాద్లో కమిటీ హాల్లో.
నమస్కారం అండి. మేము కుత్బుల్లాపూర్ గాజుల రామారం సర్కిల్ నుంచి వచ్చామండి. నేను TLF president అండి, అంటే టౌన్ లెవెల్ ఫెడరేషన్. నేను ఇప్పుడు ఇంతకు ముందు కంటే కూడా చాలా బాగుంటాయి అనేసి అయితే మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే మహిళల గురించి ఇంతకు ముందు కంటే ఇప్పుడు వడ్డీ లేని రుణాలతో పాటు ఆర్థికంగా ఎదగడానికి మహిళా శక్తి ఎన్నో ఎన్నో కార్యక్రమాలని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇంత చిన్న దాని కోసము ఆలోచించదని ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఆలోచించదు. మా కోసం మాత్రం పెద్ద ఎత్తునే ఇప్పుడు 800 చీర ఇస్తానని అంటే హోల్సేల్లో కొంటే ఆ చీర ఖరీదు ఎంత ఉంటుందంటే ఎక్కువనే ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అంతకంటే చాలా బాగుంటాయి అనేసి మేమైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. తప్పకుండా అవే చీరలు మేము కట్టుకుంటాము. ఈసారి బతుకమ్మని మాత్రం ఈసారి బతుకమ్మ పండగతో పాటు మేము గిన్నిస్ బుక్లోకి ఎక్కాలని కూడా ప్రయత్నం చేస్తున్నాం. Thank you very much.
ఏ మీడియా ముందు చెప్తాం మేము, ఎందుకంటే ఖైరతాబాద్ మాది. అక్కడ పెద్ద వినాయకుడి ముందే సర్వీస్ చేస్తాను నేను, ఫ్రీ సర్వీస్ చేస్తా. ప్రతిదీ మాకు తెలుస్తాయి అక్కడ. ఏదైనా బతుకమ్మ అయినా అక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది, ప్రతిదీ అక్కడ స్టార్ట్ అవుతుంది. బతుకమ్మ కూడా చీరలు వస్తే చీరలు కట్టుకొని మరీ ఆడిపిస్తాను నేనైతే. డన్.
సో చూసారు కదా ఈ బతుకమ్మ చీరలు అయితే ఎలా ఉంటాయో. మేము అసలు అవి కొంతమంది అయితే బాగుంటాయి అని చెప్తున్నారు, ఇంకొంతమంది అయితే అసలు బయటకు వస్తే అంటే ఏవేవైతే చిన్న చిన్న ఏరియాస్ ఉంటాయో వాళ్ళకి వస్తే మాకు అందట్లేదు, వారు వాళ్ళే తీసుకుంటున్నారు అని చెప్పేసి అయితే అంటున్నారు. ఇక కేసీఆర్ ప్రభుత్వానికి విషయానికి వస్తే మాత్రం అక్కడ వాళ్ళైతే అప్పుడు కూడా మాకు చీరలు ఇచ్చారు, కానీ అంత అవిడైనా యూజ్ అయినాయి. బట్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మాకు ఏం శారీస్ కూడా రావట్లేదు అని చెప్పేసి అయితే కొంతమంది మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. వీడియో చూస్తున్నారు నరేంద్రతో Shweta Gangadhar, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.